అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నేను ప్రాన్స్ రోస్ట్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసి చూపిస్తానండి. ఫస్ట్ ప్రాన్స్ని ఇలా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి వేయించాలి. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసి వేయించాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోనే కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, గరం మసాలా, మిరియాల పొడి అన్నీ వేసి వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసి వేగనివ్వాలి. ఇలా అన్ని మసాలాలు వేపనిస్తే మంచి అరోమా వస్తుంది. ఇలా వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకోవాలి. ఈ టొమాటోస్ కొంచెం కుక్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. కొంతమంది ప్రాన్స్ని ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత మసాలాలు యాడ్ చేస్తారండి. అలా చేస్తే ప్రాన్స్కి మసాలా పట్టక పట్టక టేస్టీగా ఉండదు. వేగిన మసాలాలో ఇలా ప్రాన్స్ని వేసి కుక్ చేయడం వల్ల ఆ మసాలా అంతా ప్రాన్స్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాన్స్ని కొంచెం సేపు మూత పెట్టి కుక్ చేసుకొని తర్వాత మూత తీసేసి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేయాలండి. ఇందులో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ప్రాన్స్ని బాగా రోస్ట్ చేసుకోవాలండి. దీనిపైన కొంచెం కొత్తిమీర అలానే కొంచెం నిమ్మరసం యాడ్ చేసి ఒక 5 మినిట్స్ కలుపుకొని దించేస్తే సరిపోతుంది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది పప్పు చారులో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ప్రాన్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని స్టార్టర్లా కూడా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. చాలా నచ్చింది నాకు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదైనా డిష్ కావాలంటే కామెంట్ చేసి చెప్పండి, నేను చేసి చూపిస్తాను. ఈ డిష్ గినక మీకు నచ్చినట్లయితే 3m food vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.